భక్తులందరినీ హరే కృష్ణ. ఈరోజు కూర్మ పురాణం నుండి ఒక శ్లోకం చెప్పుకుంటామండి. నిన్ననే ఒక శ్లోకం చూశాను, చాలా అద్భుతమైన శ్లోకం. ఒకసారి రాయగలిగితే రాయండి కూడా. పూర్వము పెద్దవాళ్ళు అంటూ ఉంటారు పిల్లల్ని, అరే రే కాలు చాపుకొని కూర్చున్నావేంటి, అలా కాలు చాపుకొని కూర్చోకూడదు, పద్మాసనంలో కూర్చో, సరిగా కూర్చో అని అంటూ ఉంటారు. నిజానికి ఈ శ్లోకంలో 8 రకాల వ్యక్తుల వైపుకి మనము కాలు చాపుకొని కూర్చోకూడదు. అలా కూర్చోవడం వలన దోషం అంటే అపరాధం కలుగుతుంది. ఈ 8 రకాల వ్యక్తులు ఎవరు? ఒకసారి శ్లోకం చూడండి. ఇది కూర్మ పురాణం నుండి శ్లోకం. ఇది నా అభిప్రసారయేత్ దేవం బ్రాహ్మణాన్ గాం తాపి వా వాయువగ్నిర్ గురు విప్రాన్ వా సూర్యో వా శశినం ప్రతి. నా అభిప్రసారయే దేవం, దేవం దేవతల వైపు, అటువైపు దేవతల విగ్రహాలు ఉన్నాయి, లేకపోతే దేవతల చిత్రపటాలు ఉన్నాయి, అటువైపుకి మనము కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు, దోషం తగులుతుంది. బ్రాహ్మణాన్, బ్రాహ్మణులు అటువైపు కూర్చొని ఉన్నారు, వారి వైపుకి కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు. రెండో వారు బ్రాహ్మణులు. ఇక గాం, గాం అంటే గోవు, ఆవులు. మూడో, ఇప్పుడు చూడండి ఆవులు అటువైపు ఉన్నాయి, అటువైపుకి మనం కాలు చాపుకొని కూర్చోకూడదు, కాలు చూపిస్తూ అటువైపు కూర్చోకూడదు. అగ్నిర్, అగ్ని, అక్కడ అగ్ని ఉంది, అగ్ని వైపుకి మనం కాలు చాపుకొని కూర్చోకూడదు. ఒక్కోసారి చూడండి వంట వండుతూ అటువైపుకే కాలు చాపుకొని వంట చేస్తూ ఉంటారు, అలా చేయకూడదు. ఒక్కోసారి చలికాలంలో చలిమంట వేస్తూ చేతులు ఇలా చలి కోసం చేతులు ఇలా కాచుకుంటూ కాళ్ళు కూడా పైకెత్తి ఇలా పెట్టేస్తారు, ఇది ఒక దోషం. ఇక విప్రాన్, విప్రాన్ అంటే వేదజ్ఞ బ్రాహ్మణులు ఎవరైతే వేద పాఠం చదువుతున్నారు వారి వైపుకి కాలు చాపుకొని కూర్చోకూడదు. విప్రాన్. సూర్యో, సూర్యుడు చూడండి, సూర్యుడు ఎటువైపు అయితే ఉన్నారు ప్రస్తుతం ఉదయం పూట అనుకోండి, సూర్యుడు తూర్పు వైపున ఉంటారు, అటువైపుకి మనం కాలు చాపుకొని కూర్చోకూడదు. అస్తమించే సమయంలో పశ్చిమ వైపు, పడమర వైపు ఉంటారు సూర్యుడు, అటువైపుకి మనం కాలు చాపుకొని కూర్చోకూడదు. అంతెందుకండి, మలమూత్రాలు కూడా త్యాగం చేయకూడదు ఎటువైపు అయితే సూర్యుడు ఉంటారు. కనుక శాస్త్ర నియమం. శశినం అంటే చంద్రుడు. చంద్రుడు నిజానికి ఆకాశంలో ఉన్నారు చంద్రుడు అని చెప్పి, అక్కడెక్కడో ఉన్నారని చెప్పి మనం కాళ్ళు పైకెత్తి అలా కూర్చోకూడదు. ఒకసారి కాళ్ళు పైకెత్తేస్తే కూర్చుంటారు. సో అలా కూర్చోకూడదు. కనుక ఈ 8 రకాల వ్యక్తుల వైపుకి కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు. కూర్చుంటే దోషం అంటే అపరాధం కలుగుతుంది. ఈ కూర్మ పురాణంలోని శ్లోకం ఒకసారి చూడండి. నా అభిప్రసారయేద్ దేవం బ్రాహ్మణాన్ గాం తాపి వా వాయువగ్నిర్ గురు విప్రాన్ వా సూర్యో వా శశినం ప్రతి. అద్భుతమైన శ్లోకం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.